హాయ్ గైస్, మీ అందరికీ welcome to K S two spoken English అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఇడియమేటిక్ అర్థం వచ్చే విధంగా ఒక పదం ఉన్నది. వీటిని ఇలాంటి వాటిని ఇంగ్లీష్లో ఈడియమ్స్ అంటారండి. విడివిడిగా చూస్తే వేరే అర్థం వస్తుంది, కానీ వీటికి కలిపి చదివినప్పుడు ఒక మంచి అర్థవంతమైన జాతీయ అర్థం వస్తుంది. చూడండి, ఆల్ ఇయర్స్ అంటే అతి శ్రద్ధగా. ఈ విడివిడిగా ఈ పదాలను చూసినప్పుడు ఆల్ అంటే మొత్తము, ఇయర్స్ అంటే చెవులు. అంటే వీటిని ఇంకా ఈ రెండింటిని కలిపినప్పుడు అతి శ్రద్ధగానే అర్థం వచ్చే భావంలో వాడటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈడియమ్స్ మనం ఎక్కువ నేర్చుకుంటే ఇంగ్లీష్లో భాష మీద మంచి పట్టుతో ఉంటుంది, వినే వాళ్ళకు కూడా అది ఇనసొంపుగా అర్థవంతంగా ఉంటుంది. ఇవి తెలియకపోతే మనకి ఇంగ్లీష్ భాష మీద నైపుణ్యం అనేది తక్కువ ఉంటుంది. మనం ట్రాన్స్లేటర్గా పనిచేసినప్పుడు కానీ, వేరే వాళ్ళకు అర్థం వివరించాలనుకున్నప్పుడు కానీ, వేరే వాళ్ళు మాట్లాడింది అర్థం చేసుకోవాలన్నా ఇలాంటి ఈడియమ్స్ వాళ్ళు ఉపయోగిస్తే మనకు ఆ వాళ్ళు మాట్లాడింది అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ ఇలాంటి ఆల్ ఇయర్స్ అనే పదాన్ని ఉపయోగించాలనుకోండి, మనకు అర్థం కాదు. మనకు అర్థమైంది ఏంటిది? ఆల్ అంటే వేరే అర్థం, ఇయర్స్ అంటే వేరే అర్థం. ఈ విధంగా భాష నైపుణ్యాలు సాధించే విషయంలో సాధించిన వారు ఇలాంటి విషయాలను, ఇలాంటి వర్డ్స్ని వాళ్ళు వాడితే మనకు అర్థం కాదు. కాబట్టి మనం కూడా వీటిని అభ్యసించి మన సొంత జీవితంలో డైలీ ఇంగ్లీషు ఉపయోగంలో వాడితే మనకు కూడా గుర్తుంటుంది, మనకు కూడా భాష మీద పట్టు వస్తుంది. ఇతరులు ఇలాంటి వర్డ్స్ ఉపయోగించినప్పుడు మనకు కూడా అర్థమవుతుంది. దీన్ని ఇంగ్లీష్లో ఆల్ ఇయర్స్ అంటే అతి శ్రద్ధగానే అర్థం అన్నట్టు. దీనికి ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చూడండి. The tenth class students were all ears to the speech of learned teacher. చూడండి, ఆ టెన్త్ క్లాస్ విద్యార్థులు అందరూ అతి శ్రద్ధగా ఆ యొక్క ట్రైన్డ్ అయిన టీచర్ ద్వారా యొక్క స్పీచ్కి అందరూ శ్రద్ధగా విన్నారు అనేది దీనికి అర్థం అన్నట్టు. ఇలాంటి ఈడియమ్స్ చాలా ఉంటాయి ఇంగ్లీష్లో. వీటిని మనం నేర్చుకుంటే ఇంగ్లీష్ భాష మీద మంచి పట్టు వస్తుంది. కాబట్టి రోజుకొకటి రెండు నేర్చుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఒకటి రెండు నేర్చుకుంటే ఎక్కువ గుర్తుంటుంది. ఆల్ ఇయర్స్ అంటే అతి శ్రద్ధగా. దీన్ని వాక్యంలో చెప్పినప్పుడు the tenth class students were all ears to the speech of learned teacher అంటే చూడండి, ఆ యొక్క తర్ఫీదు పొందిన టీచర్ యొక్క స్పీచ్కు అందరూ అతి శ్రద్ధగా విన్నర్ అని దీని అర్థం. కాబట్టి గాయస్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు మనం ఈజీగా సులభంగా గుర్తుంచే విధంగా.